చేరివచ్చిన ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములందరికీ వందనాలు. గత మూడు నెలల నుంచి లేదా నాలుగు నెలల నుంచి ప్రభు యొక్క ఆరాధనలో కానీ కూడికల్లో కానీ పనుల నిమిత్తమై దూరమయ్యాము. ప్రభుని కృపను బట్టి ఈరోజు ఆరాధనలో ముందుగా ప్రభువుని స్తుతించాలి అనే తలంపుతో, ఆరాధనలో ఆయన మరణాన్ని జ్ఞాపకం చేయాలనే ఆలోచనతో ఈరోజు ప్రభు యొక్క బల్ల దగ్గర నిలబడ్డాను. మన ప్రభువు పునరుద్ధానుడు. పునరుద్ధానుడనా యేసయ్యా, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే కనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. ఆయన పునరుద్ధానుడై ఏం చేశాడు మనలను? ఇప్పుడే పాడుకున్నాం కదా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. ఆయన మరణాన్ని గెలవకపోతే మనం బ్రతికేవారం కాదు. ఏ బ్రతుకు? ఆ పాపములో ఉండి ఆ శాపములో ఉండే బ్రతుకులో నుంచి మనలను విముక్తి చేసేవాళ్ళు. కానీ ఆయన మరణించి మనలను బ్రతికించాడు. దేవునికి స్తోత్రాలు. ఆయనకు ఆరాధనకు సహాయకరముగా కొద్దిసేపు ప్రభు యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నూట ఏడవ కీర్తన, నూట ఏడవ కీర్తన బైబిల్ ఉన్న వారందరూ తీయండి. నూట ఏడవ కీర్తన మొదటి వచనం.
యెహోవా దయాళుడు,
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును అంటూ రెండవ వచనం.
ఆయన ఆయన కృప
యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక, విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారు వారును తూర్పు నుండి పరమట నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక.
పలుకుదురుగాక. తూర్పు నుండి
నానా దేశముల నుండి ఏం చేశాడు ఆయన? నానా దేశముల నుండి ఏం చేశాడు?
విమోచన
పోగు చేశాను అని ఉంది. నానా దేశముల నుండి పోగు చేశాడు. ఎవరిని? మనల్నే. ఆయా ప్రాంతాల నుండి, ఆయా దేశాల నుండి ప్రతి ఒక్కరిని అడన్నాడు కదా. ఏమన్నాడు రెండవ వచనములో? విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక.
విరోధుల చేతి నుండి ఆయన విమోచించిన వారు
విరోధుల చేతిలోనంటే సాతాను సంబంధమైన సాతాను బ్రతుకు బతుకుతున్న మనలను విమోచించాడు కాబట్టి, ఆ విమోచించిన వారు మనమే కాబట్టి ఏ మాట పలుకుతామో ఆ మాట పలుకుదురుగాక. ఏ మాట? ఆయన యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారు ఆ మాట పలుకుదురు. పాపములో, శాపములో, సాతాన బందికములో అపవిత్రంగా బతుకుతున్న మనలను పోగు చేశాడు. పోగు చేసిన వారు ఏం చేయాలి? ఆయన్ను స్తుతించాలి. గణప నూరవ కీర్తనలో కూడా ఉంది చూడండి. నూరవ కీర్తనలో ఏముంది? మొదటి వచనములోనేముంది?
సమస్త దేశములారా
ఇక్కడ నానా దేశములలో పోగు చేశాడు. ఇక్కడేమంటున్నాడు? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. సంతోషముతో ఆయన్ని ఆరాధించాలి అంటూ ఉన్నాడు. అక్కడేమో నానా దేశముల నుండి పోగు చేశాడు. ఆ దేశంలో పోగు చేసిన వారందరూ ఆయన్ని స్తుతించాలన్నాడు. ఇక్కడేమంటున్నాడు? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో ఆయనను సేవించండి. సేవించండి అంటే ఆరాధించండి, కొనియాడుండండి, గణపరచండి అంటూ ఉన్నాడు. ఈ సమస్త దేశములు నానా దేశములు ఉన్నవారు ఏమై ఉన్నారు చూద్దామా? పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనము.
మన ప్రభువు యేసుక్రీస్తు
మన ప్రభువుకు యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక.
తండ్రి మృతులలో
మృతులలో నుండి యేసు క్రీస్తు తిరుగు లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారదినైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేశాను.
తిరిగి కలుగునట్లు అనగా అక్షయమైన నిర్మలమైన వాడబారని ఆయన తన జన్మింప
మరలా జన్మింపజేశాడు.
మరలా జన్మింపజేసాడంటే ఇంతకుముందు చచ్చిపోయాం కదా మనం, చచ్చిన వారమేనా? పాట పాడుకున్నాం కదా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను అనుకో పాట పాడాం కదా. ఏడేమంటున్నాడు? మరలా మనలను బ్రతికించాడు. అంతకుముందు మనం అందరం చచ్చిపోయిన వాళ్ళమే, శరీర సంబంధముగా చచ్చిన వారమే, పాపములో శాపములో వ్యసనాలలో మనము ఏమైనా సాతాను సంబంధులము, చచ్చిపోయిన వారమే. కానీ ప్రభు మనలను బ్రతికించాడు. బ్రతికిస్తే ఏం చేయాలి మనము? ఏం చేయాలా? తొంభై తొమ్మిదవ కీర్తనలో ఏముందో చూడయ్యా. తొంభై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనం,
మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి,
మన దేవుడైన యెహోవాను గణపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి.
ఆయన పాదపీఠంలో సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు.
ఏమై ఉన్నాడు? ఆయన పరిశుద్ధుడు. ఆయన మనల్ని చనిపోయిన వారిని బ్రతికించాడు. అలాంటి ప్రభువును మనం ఏం చేయాలి? ఘనపరచాలి. ఘనపరచటానికి ఆయన ఏం అర్హుడై ఉన్నాడు? పరిశుద్ధుడై ఉన్నాడు. తొమ్మిదవ వచనంలో కూడా అదే ఉంది చూడు. తొమ్మిదవ వచనం, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడుడి.
ఘనపరచుడి, సాగిలపడుడి.
సాగిలపడాలి. రండి నమస్కారము చేసి సాగిలపడుదము. ఆయన సన్నిధికి రావాల మనం ఉదయకాలమున. ఆయన మనం చచ్చిపోయిన వారిని, చనిపోయిన వారిని ఆయన మరలా బ్రతికించాడు. కనుక ప్రభును మనము స్తుతించాలి, కొనియాడాలి. ఎఫెసీ పత్రికలో ఒక మాట చూడయ్యా. ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనములోనే ఉంది.
మీ అపరాధ
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన
చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయనతో కూడా ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. మరి మనల్ని ఎలాగ బ్రతికించాడు? ఆ పాపములో నుండి, శాపములో నుండి, ఆ దొంగ ఊబిలో నుండి మనలను బ్రతికించాడు. మరలా మనలను బ్రతికించాడు. ఆయన మనలను బ్రతికించకపోతే ఈ ఆధిక్యత, ఈ గొప్ప ధన్యత మనకు ఉండేది. ఎక్కడుండేవాళ్ళమి మనము? ఎక్కడుండేవాళ్ళమి? సాతాను సంబంధంగా లోక ఆచారాలతోటి, లోక అలవాట్లతోటి మనము జీవించేవారిమి. ఆ జీవితం ఎలాగుంటుంది? ఆ జీవితంలో మరణిస్తే ఎలాగుంటుంది?
ఆరని అగ్నిగుండము, ఆరని అగ్నిగుండము, పండ్లు కొరుకుట, కేకలు వేయుట, పాతాళ గుండం బాబు భయంకర గండం బాబు, పాతాళ గుండం బాబు భయంకర గండం బాబు, నమ్మని వారందరూ అగ్నిగుండంలో ఉంటారయ్యా, పాతాళ గుండం బాబు భయం. నమ్మని వాళ్ళు ఏడుంటారు? అగ్నిగుండంలో ఉంటారు. నమ్మిన వాళ్ళు ఏడుంటారు? ప్రభు సన్నిధిలో ఉంటాం. ఆ ప్రభువు మనల్ని ఎంత ధన్యత, మీరు ధన్యులు, మీరు ధన్యులు, మీరు ధన్యులని మన కీర్తనాకారుల్లో మనము ఎక్కడ చూసినా ధన్యులు ధన్యులు ధన్యులని ఈ కీర్తన ఈ గ్రంథములో అనేక సార్లు చూస్తాం. ఎంత ధన్యత మనకు దొరికింది. ఒకవేళ ఆ ధన్యత నీవు పోగొట్టుకుంటున్నావా? ఆ ధన్యతలో నీవు నిలబడక ఉన్నావా? ఆ ధన్యత నీ కాడ లేకపోతే రేపు ప్రభు రాజ్యములో చేరతావా చేరవా? మనం ప్రశ్నించుకోవాలి. అందుకే ఆయన సమస్త దేశముల నుండి పోగు చేశాడు. ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి పోగు చేశాడు. చెదరపోయిన ఇశ్రాయేలీలను పోగు చేశాడు. మనం ఎక్కడున్న వారమే? పాపములో ఉన్నవారిని ఆయన పోగు చేశాడు. ఇదిగో ఈ సమయమున ఆయన పాద సన్నిధిలో మనల్ని కూర్చోబెట్టాడు. ఆయన విరోధుల చేతిలో నుండి విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. విమోచించాడు మనల్ని, కరుణించాడు, కాపాడాడు. ఈ ఉదయకాల సమయమున ఆయన మనము ఆరాధించాలి, ఘనపరచాలి, కొనియాడాలి. చివరిగా ఒక మాట చూసుకొని ముగించుకుందాం. యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన సువార్త ఆరో అధ్యాయము యాభై ఆరవ వచనం చదువయ్యా.
నా శరీరము తిని
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచియుందుము.
నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును జీవము గల తండ్రి
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించినట్లే నన్ను తినివాడును నా మూలముగా జీవించును.
నేను తండ్రి మూలముగా నన్ను తినువాడును నా మూలముగా ఇదే
ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము.
ఆహారం.
ఏ ఆహారం ఇది? పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. పరలోకము నుంచి ఎలా దిగి వచ్చింది ఇది? కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలో చూస్తాం కదా. ప్రభు ఏం చెప్పాడు? ఆయన చనిపోకముందు శిశువులకి ఏం చెప్పాడు చూడు. పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో
ఇరవై మూడు.
నేను మీకు అప్పగించిన దాన్ని
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని.
ప్రభు వలన పొంది ప్రభు అయిన యేసు అ- అప్పగింపబడిన రాత్రి
ప్రభువైన యేసు ఆయన అప్పగింపబడని రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరచి, మీ కొరకైన నా శరీరము నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడి.
ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు దాన్ని విరచి, ఇది మీ కొరకైన నా శరీరము, నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై.
ప్రభు చెప్పాడా? ఇదే పరలోకము నుండి ఆయన మరణించక ముందు శిష్యులకు చెప్పాడు, పాత్రను ఎత్తుకున్నాడు, ఇది మీ కొరకైన నా శరీరము అన్నాడు. వారికి ఇచ్చి దీనిని చేయండి అన్నాడు. ఏడేమంటున్నాడు? నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచి ఉంటాము. ఆయన శరీరము ఆయన రక్తము తాగితే ఆయన ఏడుంటాడంట? మనలో నిలిచి ఉంటాడు. ఆయన నిలవాలంటే, ఈ శరీరము ఈ రక్తము తాగాలంటే ఎలాగుండాలి మనము? నేను పరిశుద్ధుడునై ఉన్నాను, మీరును పరిశుద్ధులై ఉండండి, నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించండి అన్నాడు. ఈ ఉదయకాల సమయమున ప్రభువు యొక్క బల్లలో మనం పాల్గొనే ముందు, ప్రభా అదుగో ప్రభా, పాపములో శాపములో కొట్టుమిట్టలాడుచున్న సాతాను సంబంధంలో ఉన్న మమ్మలను అయ్యా నీ కృపతో పిలిచావు, నీ రక్తముతో కడిగావు ప్రభా. ఈ ఉదయకాల సమయమున ప్రభా నీ శరీరము నీ రక్తము మేము భుజిస్తూ ఉండగా మీరు మహిమ పొందండి ప్రభు. ఆయన్ని మన హృదయంలో ఆయనను తలపోసుకుంటూ ఆ పాత్రలో ఆయన రక్తములో మనము అందరము పాలు పొందులు పొందుదుముగాక. దేవుడు ఈ వాక్యం మన నిమిత్తమై దీవించునుగాక. ఆమేన్.